పేదల మీదకి వస్తే నువ్వు మంచిగా ఉండదు. పేదలకు అన్యాయం చేయొద్దు.
నీ ఆరు పథకాలు వద్దు, యాదొద్దు.
రేవంత్ గారు మరీ మరీ చెప్తున్నాము, పేదల జోలికి రావద్దు.
నీ ఆరు పథకాలు కూడా మాకు అవసరం లేదు, పింఛన్ అవసరం లేదు, రైతు బంధు అవసరం లేదు, ఏది అవసరం లేదు మాకు.
మా ఇల్లు మాకు కావాలి, మాకు వేరే ఇల్లు వద్దు, మా ఇల్లు మాకే కావాలి.
మా ఇండ్లే మాకు కావాలి. ఈ ఇండ్ల నుంచి పోతే మేము బతకలేము. అక్కడ నుంచి పోతే, ఇక్కడ నుంచి పోతే మా పిల్లలు ఇంత పిల్లలు ఆడ సంధి ఇక్కడ మా ఉందామని అంటున్నారు.
ఏయ్
డబల్ బెడ్రూమ్ వద్దు, మా ఇల్లు మాకు ముద్దు.
మేము మటుకు మాకు డబల్ బెడ్రూమ్లు మాకు అవసరం లేదు.
నేను కాదన్నా అన్న తాళం అన్న పోదాం.
మా ఇండ్లు మాకు కావాలి.
డబల్ బెడ్రూమ్ వద్దు, మా ఇల్లు మాకు ముద్దు.
మాకు డబల్ బెడ్రూమ్లు పేదోళ్లకు లేని వాళ్ళకు ఇయ్యండి. ఇప్పుడు బొత్తిగా లేని వాళ్ళు ఉండరు కదా, వాళ్ళకి ఇయ్యండి.
ఓకే
మాకైతే అవసరం లేదు. మేము రిజిస్ట్రేషన్ చేసుకున్న భూములు రూపాయి రూపాయి సంపాదించుకున్నాం.
అప్పులు చేసుకొని
చిన్నపిల్లలు అప్పటి సంధి ఇప్పటికి నా కాళ్ళు చేతులు లేవు.
తాళం దే తాళం దే పోవాలి.
ఇప్పటికి దల్లాడి రోడ్డు ఉతుకుతున్నాం, రోడ్డు ఊడ్చుకుంటా బతుకుతున్నాం.
వాళ్ళ ఆఫీసర్లు వస్తున్నట్టు ఆడ పోవాలి. తాళం దే
ఈ మాకు మటకం వద్దు. నీ ఆరు పథకాల్లో ఒక్క పథకం కూడా మాకొద్దు ఇక్కడ.
లోగోలే
ఉండి ప్రజలతో ఎన్నుకోబడి ఈరోజు సీఎం పదవి అధికారించిన రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మన దేశంలో, మన రాష్ట్రంలో 70% పేదవాళ్ళు ఉన్నారు, 30% ధనికులు ఉన్నారు.
బండ్లే.
ఈ 70% ప్రజలు ఓట్లేస్తే నువ్వు గెలిచావు. ఈరోజు గెలిచినాక ఈ పేదల మీదకే నీ ప్రతాపం చూపిస్తున్నావు. అది చాలా తప్పు రేవంత్ రెడ్డి గారు. మీరు కంపల్సరిగా పేదవాళ్ళకి న్యాయం చేయకపోతే మట్టిలో కలిసిపోతారు. మీరు కంపల్సరిగా పేదవాళ్ళు ఉసురు తగిలితే మీరు బాగుపడరు. నెక్స్ట్ టైం మీకు రాజకీయ చరిత్రే ఉండదు.
అంటే అసలు మీరు ఇప్పుడు ఏం మీకు
పేదవాళ్ళకి న్యాయం చేయండి. మేము ఇల్లు ఖాళీ చేయం. మేము 40 సంవత్సరాల బట్టి ఇక్కడ ఉంటున్నాం.
మా ఇల్లు మాకే కావాలి, మాకు డబల్ బెడ్రూమ్లు వద్దు, మా ఇల్లు మాకే కావాలి.
మా ఇల్లు మాకు కావాలి, మాకు వేరే ప్రత్యామ్నాయం వద్దు.
కాదండి, ఒక్క నిమిషం. ఇప్పుడు నోటీసులు రాలే మీకు, మరి కరెంటు బిల్లు కరెంటు కూడా కట్ చేయలే, మరి ఎందుకు మీరు ఇట్లా భయభ్రాంతులకు గురవుతారు?
నోటీసులు రావలేదు, కరెంటు మీటర్ కడుతున్నాం మేము. మీరు ఎందుకంటే మాకు వచ్చి అప్పుడప్పుడు వచ్చి మున్సిపల్ వచ్చి మార్కింగ్ పెడతాం, అది పెడతామని తిరుగుతున్నారు. మార్కింగ్ ఎందుకు పెట్టాలి మా కాలనీకి? మేము కొనుక్కున్నాం పట్టా పొలాలు ఇవి.
కాదు, మేము
రైతుల దగ్గర మేము కొనుక్కొని వాళ్ళు లేఅవుట్లు వేస్తే మేము కొనుక్కొని 20 లక్షలకి 30 లక్షలకు కొనుక్కొని ఈరోజు మనకి 20 లక్షలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకున్నాం.
ఎవరు మార్కింగ్ పెట్టారండి? ఎవరు మార్కింగ్ పెట్టారు?
ఎవరో వచ్చారండి, ఎవరు మాకేం తెలుసు, అధికారులు వచ్చారు,
ఎవరికి ఎప్పుడు ఇష్టమైతే అప్పుడు వచ్చి మార్కేసి పెడతానే
వచ్చి మార్కు పెడతారు మాకు. కాబట్టి మీకు
అంటే మీరు ముందుగా గ్రహించి
గ్రహించి మేము అలర్ట్గా ఉంటున్నాం. మాకు ఎటువంటి డబుల్ బెడ్రూమ్లు కానీ ఎటువంటి మాకు అవసరం లేదు. మా ల్యాండ్ మాకు కావాలి, మా ఇల్లు మాకు కావాలి. ప్రజలతో ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధివు ఈరోజు అదే ప్రజలకి మోసం చేస్తావా?
చెయ్యాలంటే.
ఆ పథకాలు ఇవ్వడానికి ఇక్కడికి ఎందుకు వచ్చాడు వాడు? ఇక్కడికి వాళ్ళందరూ ఇక్కడికి ఎందుకు వచ్చారు?
మన ఇండ్ల గురించి, మన భూముల గురించి కావాలి.
ఆ పథకాలు ఇవ్వడానికి ఓట్లు మనకి ఓట్లు ఇక్కడ వేయించుకోవడానికి వచ్చాడు వాడు ఇక్కడికి. ఓట్లు మనకి వచ్చి మనవి మన ఓట్లు ఎందుకు మనకి వచ్చి వాడికి ఇక్కడికి? ఇక్కడ రాకూడదు, మూసి అక్కడికి రాకూడదు వాడు. మరి మూసి ఓట్లు కావాలా వాడికి? ఎలా తీస్తాడు ఇల్లు? ఎవరికి ఉంది అధికారం? ఎందుకు తీస్తాడు వాడు? మా ఇల్లు మాకు కావాలి అంతే, మేము ఊరుకునేది లేదు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నీకు లేడీస్ అందరూ ఊరుకోరు. ఇక్కడ అందరివి ఆడవాళ్ళ పేరు మీద ఉన్నాయి. నువ్వు ఆడవాళ్ళకి న్యాయం చేస్తారన్నావు, ఆడవాళ్ళకి నువ్వు అన్యాయం చేస్తున్నావు. ఊరుకునేది లేదు, ముందే చెప్తున్నా. మేమందరం ఎంత ధర్నాకైనా దిగబడతాం. మీ ఇంటి ముందు మేము ధర్నా చేస్తాం. నువ్వెలా సుఖంగా ఉంటావని మేము చూస్తాం. నీ ఇంటి ముందే మేము చేస్తాము, చూసుకో రేవంత్ రెడ్డి. నువ్వు ఎంతమంది సమాధులు కట్టుకొని నువ్వు ఇది చేస్తావో, నీకు ఏ ప్రాజెక్టులు కట్టుకుంటావో ఇక్కడ నీకు ఎంత లాభం లేకుండా నువ్వు ఇంతమంది పేదవాళ్ళ గుండెలో కొడుతున్నావో మాకందరికీ తెలుసు.
కోట్ల ఆస్తులు నువ్వు మూట కట్టుకోవడానికి మా అందరి జీవితాలను ఆడుకుంటావా నువ్వు? ఏ ప్రాజెక్టులు కట్టుకున్నా పేదవాళ్ళకి సమాధుల మీద ఊరుకునేది లేదు, ఖబర్దార్. ఇదిగోండి 6 పథకాలు, 5 పథకాలు, 6 పథకాలు ఎందుకు పంచిపెట్టాడు వాడు? ఇక్కడికి వచ్చి ఎందుకు పంచి, ఇక్కడ ఓట్లు ఎందుకు పనికొచ్చినాయి వాడికి?
పంచిపెట్టింది ఎవరమ్మా? ఎవరు పంచిపెట్టిర్రు అది?
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఎవరు? ఆయన తొత్తులే కదా, ఆ తొత్తులేగా ఇక్కడ.
ప్రజాస్వామ్య దేశంలో ఉండి.
ఆ తొత్తులు మాకు ఓటుకి 1000 రూపాయలు చొప్పున కొనుక్కొని ఇది చేసుకొని కూడా మమ్మల్ని అందరినీ ఓటుకు అమ్ముకునేలా చేసి ఇక్కడ ఓట్లు కొనుక్కున్నారో లేదో మనకు తెలీదు. కానీ ఇవన్నీ ఎందుకు ఇచ్చాడు ఇక్కడ? ఇక్కడ ఓట్లు ఎందుకు వేయించుకున్నాడు? వాడికి ఏం రైట్స్ ఉన్నాయి? ఇవన్నీ ఇచ్చినప్పుడు మరి మా ఇల్లు తీసేస్తే ఇవన్నీ ఎక్కడ పనికి వస్తాయి? మేము ఎక్కడ బతకాలి? ఏం అవ్వాలి? చెప్పండి సమాధానం చెప్పమానండి. రమ్మనండి రేవంత్ రెడ్డిని, ఎక్కడో కూర్చోవడం కాదు, ఇక్కడికి రమ్మనండి, వచ్చి మాట్లాడమనండి.
ఆయన ఎందుకు వస్తాడు?
ఇక్కడ.
ఆయన.